Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక అందమైన గిత్తని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ గిత్త ఎవరికైనా కావాలంటే రైతు ఫోన్ నెంబరు మీకు మెన్షన్ చేస్తానండి. డైరెక్ట్గా మీరు రైతుతోనే మాట్లాడుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం జగ్గారం విలేజ్ అండి. ఈ గిత్త వచ్చేసరికి మనకి ఈ వీడియో పెట్టినప్పుడు పాలపళ్ళ విభాగంలోనుంది. రీసెంట్గా నాలుగు రోజుల క్రింద ఒక పండు వేసిందండి. అంటే రెండు పళ్ళ విభాగంలోకి వచ్చిందని అర్థం అండి. సైజ్ వచ్చేసరికి అండి అరవై అంగుళాలు ఉందండి. వ్యవసాయం అయితే చేయలేదండి ఈ గిత్త. టైర్ బేటాలు, బండ బేటాలు అయితే ప్రాక్టీస్లో ఉంది ఈ గిత్త. ఎవరికైనా కావాలంటే రైతు ఫోన్ నెంబర్ ఇస్తానండి. డైరెక్ట్గా మీరు రైతుతోనే మాట్లాడుకోవచ్చు. రైతు అయితే రేట్ అయితే చెప్పాడండి, లక్ష అరవై ఐదు వేల రూపాయలు చెప్పాడు. మీరు గిత్త దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు అండి. ఒక రూపాయి అటు ఇటు తగ్గిస్తానన్నాడు రైతు కూడా. జగ్గారం విలేజ్, అశ్వాపురం మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి రెండు పళ్ళ విభాగం గిత్త అండి. సైజు వచ్చేసరికి అరవై అంగుళాలు ఉందండి. ఎవరికైనా నచ్చితే మీరు డైరెక్ట్గా రైతుని మీరు మాట్లాడుకొని కొనుగోలు చేయ చేయవచ్చండి. రేటు రేటు విషయం అయితే ఒక రూపాయి అటు ఇటు దగ్గరకు వచ్చి చూసుకొని మాట్లాడుకొని కొనుగోలు చేయొచ్చు అని రైతు చెప్పాడండి. చూశారు కదండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.